హాయ్ అండి, welcome back our channel. నేను తెలుగు అమ్మాయిని. ఇంకో ఇంట్లో అయితే నేనైతే షర్బత్ చేశాను, నిమ్మ షర్బత్. ఈసారి అయితే టూ థౌజండ్ ట్వంటీ త్రీ కంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎండలు చాలా మండిపోతున్నాయి. మనకు న్యూస్లో చూస్తున్నాము కదా, లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ అనేది ఎండలు ఎక్కువగా ఉన్నాయని అయితే తెలుసుకున్నాము. ఇంకా ఇంటి దగ్గరనే ఉన్న ఒక నిమ్మ చెట్టు ఫ్రెష్గా అయితే నేను నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. ఒకటైతే బాగా పట్టిపోయింది చిన్నది. ఇంకా నిమ్మకాయ అసలు నేను ఎండలు చూస్తుంటే అసలు ఏదో ఒకటి కూల్గా తాగాలనిపిస్తుంది. ఏమైనా మనం ఊకే థమ్స్అప్లు కూల్ డ్రింక్స్ తాగడం కంటే ఇంకా నిమ్మ అనేది ఆరోగ్యానికి చాలా మంచిది కదా. నేను ఏదైనా ఏదైనా నేను మీకు కొంచెము నేను మంచిగా న్యాచురల్గానే చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ముందుగా ఈ నిమ్మకాయను ఒక బండకేసి బాగా రాకాలి. ఇట్లా రా ఇట్లా ఏమంటారు స్క్రబ్ చేస్తే మనకి ఏమవుతుంది, కొంచెము రసం అనేది ఎక్కువ వస్తుంది. ఇంకా అందుకని నేను ఈ విధంగా బండకేసి బాగా స్క్రబ్ చేస్తున్నాను. ఇంకా ముందుగా వాటర్ తీసుకొని సరిపడినంత చక్కెర ఇంకా నేను అండ్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సేమ్ ఎలా ఉంటుందంటే మన రోడ్డు రోడ్డు పక్కన ఉన్న నిమ్మ సోడా ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. కాకపోతే సోడా అనేది యాడ్ అవ్వదు, కానీ కొంచెం అలా అయితే టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. నాకు తెలిసి మీకు తెలిసే ఉంటుంది, కానీ నేనైతే ఇలా ట్రై చేశాను, అది మీకు చూపించాలనుకుంటున్నాను. చూడండి, నచ్చితే ఓకేనా. ఎందుకంటే ఇప్పుడు అసలు బయట అయితే పక్షులు కూడా చనిపోతున్నాయి, ఇంకా అంతెందుకు మనుషులు కూడా చనిపోతున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం న్యూస్లో కూడా వింటున్నాము కదా, ఈ ఈ ఎండకు తట్టుకోలేక మనుషులు కూడా చచ్చిపోతున్నారు. మనము ఇంట్లో ఉండినప్పటికీ కూడా అసలు ఎంత కూలర్ ఉన్నప్పటికీ ఎంత ఫ్యాన్ ఉన్నప్పటికీ కూడా మనకు ఎంత ఉబ్బరిస్తుందంటే అసలు ఎట్లా ఒక మొత్తం ఇట్లా ఇరిటేషన్ వస్తుంది కదా చెమటకి. కాబట్టి ఇలా చల్ల చల్లగా కూల్గా మనం ఏదైనా తాగాలనిపిస్తే ఏం లేదు ఫ్రెండ్స్, ఇది నిమ్మకాయ అనేది కూడా మనకు షాప్లో చాలా తక్కువ ధరలో దొరుకుతుంది కదా. ఇక బయట మనము పెద్దగా చాలా డబ్బులు పెట్టి కూల్ డ్రింక్స్ అని ఆ డ్రింక్స్ అని అది కొనే బదులు ఇట్లా ఒక్క నిమ్మకాయతో కొంచెం మనకు మన ఇంట్లోనే ఆల్రెడీ చక్కెర ఉంటుంది, ఉప్పు ఉంటుంది, ఇంకా మనం ఎక్కువ ఖర్చు చేయని అవసరం లేదు. ఈ విధంగా మనము ఒక్కొక్క మం ఒక్కొక్క ఒక కొంచెం నార్మల్గా చల్లని వాటర్లో ఈ విధంగా వేసుకొని బాగా నేను నిమ్మకాయ వేసి అయితే ఇట్లా నిమ్మకాయను బాగా బండకు బాగా స్క్రబ్ చేస్తే మనకైతే రసం అనేది అయితే ఎక్కువ వస్తుంది. ఇక నేనైతే ఇక బాగా ఇట్లా పిండుతున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని ఇంకా ఇప్పుడు ఒక నేను పెద్ద గిన్నెలో తీసుకున్నాను కదా, వాటర్ తొరలేయడానికి చాలా కష్టమవుతుంది కాబట్టి ఒక గ్లాస్ తీసుకొని సాల్ట్ అండ్ షుగర్ కరిగిపోవడానికి నేను ఈ విధంగానైతే గ్లాస్తోని వాటర్ని అయితే తొరలిస్తున్నాను.
మొత్తానికైతే మనకు నిమ్మరసం అనేది తయారైపోయిందండి. ఇక మనము గుటగుట తాగడే తాగేయడమే. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక ఒక లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది కదా. మాలాంటి వాళ్ళను కూడా మీరు సపోర్ట్ చేస్తారని నేను నేనైతే ఎంతోగానో మీ నుండి నేనైతే ఒక హోప్ అనేది అయితే పెట్టుకుంటున్నాను. అయిపోయిందండి video. Thank you for watching.